నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. YCP హయాంలో లిక్కర్ స్కామ్లో సిట్టు విచారణలో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. మరి ముఖ్యంగా లోతుగా విచారించే కొద్దీ, తొవ్వే కొద్దీ నిజాలన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. అసలు ఇది ఎటు దారి తీస్తుందో ఇప్పటికి ఎవరికీ అర్థం అవ్వట్లేదు. మరి దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
సరే, Liquor Scam సంబంధించి ఇప్పుడు సిట్టి విచారణలో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. ఏంటి ఆ నిజాలు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు గత ఒక 2 నెలల నుంచి కూడా అండి, వాస్తవంగా మనం ఒక 10 వీడియోలు బ్యాకప్ వీడియోస్ మనం చూస్తే అర్థమవుతుంది. నేను ప్రతిరోజు ఏం వాస్తవంగా చెప్తున్నానంటే, దేశం మొత్తం నివ్వెరిపోయే విధంగా పూరి జగన్నాథ్ గారు ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో ఆయన అదే పనిగా బ్యాంకాక్ ఇంకొక చోటకో పోయి నేను కథలన్నీ అల్లుకుంటాను, నాకు మంచి కథ ఫైనలైజ్ చేసేస్తాను అంటాడు కదా. అట్ట 10 బ్యాంకాకులు తిరిగి 10 ఏండ్లు కష్టపడినా కూడా ఆయన రాయలేనంత వంటి కథ ఈ మద్యం స్కామ్, ఏపీలో జరిగినటువంటి మద్యం స్కామ్. ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకుండా అంటే విజయసాయి రెడ్డి ఉన్నాడని, ఇలాంటి ఇంకొకరు ఇంకా అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఉన్నారని మనకైతే అర్థమవుతుంది వాస్తవంగా స్పష్టంగా. కాకుండా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రజలు కానీ లేకుండా అంటే తెలుగుదేశం లేకుంటే జనసేన BJP కార్యకర్తలు ఏమడుతున్నారంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడయ్యా అంటున్నారు. డైరెక్ట్గా అరెస్ట్ చేయడం ఎంతసేపు అండి? జగన్మోహన్ రెడ్డి గారు బాబు గారిని కదా అరెస్ట్ చేసినట్టు, అది తప్పు. అది ఇక్కడ నేను చెప్పేది అంటే ప్రతి ఒక్కరు కొంచెం ఓపిక ఉండాలా. జగన్మోహన్ రెడ్డి గారిని కానీ అరెస్ట్ చేస్తే అందరికంటే ఫస్ట్ హ్యాపీ అయ్యేది ఎవరంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఆయన చెప్పేది ఏమంటాడు, అన్యాయంగా అరెస్ట్ చేసేసాను, అక్రమంగా అరెస్ట్ చేసేసాను అంటారు. ఇక్కడ నేను చెప్పినట్టండి, లాస్ట్ ఒక 10 వీడియోలు మనం చేసిన దాంట్లో ప్రతిరోజు ఒక సంచలన విషయం, సంచలన నిజాలు అనేది బయటకు వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా కొత్తగా ఒక 2 నిజాలు స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. ఆయనకు సంబంధించిన ఒక సపరేట్ వ్యవస్థ, ఇన్ని రోజులు మనం నవీను, బాలాజీ వీళ్ళ గురించి చెప్పుకుంటా ఉన్నాం. ఆయన గన్మెన్ అయినటువంటి గంగాధరు, లేకుండా అంటే ముఖ్య అనుచరుడు అయినటువంటి హైదరాబాద్లో ఉండేటువంటి వెంకటేష్ నాయుడు, వీళ్ళందరూ జారిపోయేవాళ్ళు. కేవలం నువ్వు జగన్మోహన్ రెడ్డి లేకుండా ఉంటే ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసేసింటే వీళ్ళందరూ జారిపోయేవాళ్ళు. వీళ్ళు ఖచ్చితంగా ఒక్కొక్కరు 3 కోట్లు డబ్బులు తింటారా లేదా? వాస్తవంగా 3700 కోట్ల పైచిలుకు అది స్కామ్ అయినప్పుడు, ఏది అఫీషియల్గా ఇది స్కాము, అన్అఫీషియల్గా ఏకంగా 700 పైచిలుకు మద్య షాపులకి వీళ్ళు అర్హతలు ఇచ్చి, అంటే ప్రభుత్వం దృష్టిలో అవి లేనట్టే డేటాలో చూపిదు, వీళ్ళు సపరేట్గా అమ్ముకుంటూ వచ్చారు. దాని ద్వారా 30,000 కోట్ల పైన సంపాదించారు. ఇదంతా సపరేట్. కనీసం ఒక 3 కోట్లు సంపాదించుకున్నారా ఈ వెంకటేష్, లేకుండా అంటే నవీను, బాలాజీ, ఇటువంటి వాళ్ళందరూ తప్పించుకుంటారు కదా. ఎక్కడ తప్పించుకున్న వాళ్ళు దీనికి ఫ్రీ అప్ అయిపోయి వేరే స్కామ్ యాడ్ అన్న ఉంటే అక్కడ వాళ్తారు, దాంట్లో ఒక 10 కోట్లు సంపాదించుకుందాం అనుకుంటారు. దానివల్ల అంతిమంగా ఎవరు ఇబ్బంది పడతారు? ప్రజలు ఆటోమేటిక్గా ఇబ్బంది పడతారు. ఇక్కడ నేను చెప్పినట్టు లాస్ట్ 10 వీడియోల్లో మనం చెప్పనటువంటి పేర్లు ఈ వీడియోలో నేను చెప్తాను. అవి ఏంటంటే అండి, ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన వ్యవహారం ఒకటి. ఏంది, గతంలో ఎలక్షన్ టైంలో హైదరాబాద్ నుంచి డబ్బు ఈ తుడా వెహికల్ ఏదైతే ఉన్నదో, తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అసోసియేషన్ ఆ వెహికల్ ఏదైతే ఉందో అది ఎలక్షన్ల ప్రక్రియలో భాగంగా ఎక్కడెక్కడ ఎలక్షన్ హడావుడి ఉండింది. ఈయన ఒంగోలు నుంచి పోటీ చేస్తున్నాడు. ఆ ఒంగోలు దగ్గరలో ఉన్న పళ్ళంగా ఈయన ఏదైతే డబ్బులు ట్రాన్స్ఫర్ తీసుకెళ్తా ఉన్నారో, ముందర ఒక కారు వెళ్తా ఉన్నది, వెనకల ఒక లారీ వెళ్తా ఉన్నది. ఆ కారులో ఈ డబ్బులు దొరికినాయి. 8,50,00,000 పైచిలుకు డబ్బులు దొరికినాయి. 1 కోటి రూపాయలు ఎంత విలువ? 8 కోట్ల పైచిలుకు, 8,50,00,000 పైచిలుకు డబ్బుల్ని నువ్వు ఎన్ని ఊర్లు కొన్నావు అనుకున్నావు? ఎంతమంది బీసీలని, ఎంతమంది ఎస్సీలని, లేకుండా ఉంటే డబ్బు లేనటువంటి ఉన్నత వర్గాల్ని ఎంతమందిని కొన్నావు అనుకున్నావు 8,50,00,000తో? అంటే డబ్బులతో నువ్వు ఓట్లు కొనేద్దాం అని చెప్పి ఫిక్స్ అయిపోయినావు. అది చాలా తప్పు, చాలా నేరం. అప్పుడు ఉన్న పరంగా పోలీసు వాళ్ళు పట్టుపట్టేస్తే ఆ కారులో నుంచి వాళ్ళు దిగి పారిపోయినారు. దాన్ని డబ్బులు ఎవరిది రాని పోలీసు వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, పోలీసు వాళ్ళు ఎవరిది డబ్బుని కనుక్కునే బాధ్యత పోలీసు వాళ్ళ పైన ఉన్నది. ఆ తీరా డబ్బు ఎవరి పోయిందంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోయింది. ఏదంటే మద్యంలో సంపాదించే డబ్బులన్నీ అక్కడ పోయినాయి. సరే, మద్యంలో డబ్బు కాదు, ఇది ఎక్కడిదో బా అని ఆ రకాన వాళ్ళ తరపున ఆలోచన చేద్దాం. మళ్ళీ నెమ్మదిగా ఏమైంది, నిన్న ఈరోజు మనకు సిట్ విచారణలో మనకు విస్తుపోయే నిజాల్లో ఇదొకటి. ప్రద్యుమ్న అనే ఒక అతను, ఆ ప్రద్యుమ్న అనే అతను అక్కడికి పోయి ఆ డబ్బు నాదే అని చెప్పి ఆడ పోలీస్ స్టేషన్లో లొంగిపోయినాడు. అది ఎట్టొచ్చిందిరా డబ్బు నీకు అని పోలీసు వాళ్ళు అడిగినప్పుడు, సార్ నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా ఉన్నాను, ఇన్నాళ్ళు హైదరాబాద్లో చేస్తా ఉన్నాను, ఇప్పుడు నేను తిరుపతిలో చేస్తా ఉన్నాను, నేను ప్రతి ఒక్కటి లెక్కలు చూపించా సార్ అన్నాడు. ఆ లెక్కలేదో ఎత్తుకొని రా అన్నారు వాళ్ళు. ఆ లెక్కలు ఎత్తుకొని పోయే దమ్ము ధైర్యం లేదు, ఎందుకంటే ఉన్నపళంగా గవర్నమెంట్ వాళ్ళది కదా అని చెప్పి ఆ పోలీసు వాళ్ళ దగ్గర ఆ డబ్బు రీకలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మనం ఇప్పుడు పర్సు పోతుంది, ఎక్కడో పోలీస్ స్టేషన్ ఎక్కడో అని, సార్ నా ఐడెంటిటీ అన్నీ పోయినాయి, నా సర్టిఫికెట్లు పోయినాయి అని అడిగితే ఆ స్థానిక పోలీస్ స్టేషన్ పోతే ఒకవేళ ఏదైనా దొరికే ఛాన్స్ ఉంటుందేమో ఎవరన్నా పోలీస్ స్టేషన్ అందజేసింటే. ఆ విధంగా ఆయన పోయి ఆ 8,50,00,000 డబ్బులు సంపాదించి తీసేసుకున్నాము, అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఉపయోగపడేట్టుగా ఉంటుందని చెప్పి ఆయన ముందుకెళ్ళినాడు. అసలు ఈ ప్రద్యుమ్న అనే అతను ఎవరంటే, ఈయన ప్రోద్బలంతోనే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ప్రోద్బలంతోనే హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళి అక్కడ పెద్ద డెన్ లాంటిది ఒకటి సృష్టించుకొని, అంటే పెద్ద ఆఫీసు, అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తూ ఉన్నాడు. మనం చూసాం కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రియల్ ఎస్టేట్ హవా ఈ తిరుపతి, చంద్రగిరి, అదేవిధంగా మదనపల్లి ఈ కేంద్రంగా వీళ్ళంతా ఒక పెద్ద గ్యాంగు. ఒక్కొక్క గ్యాంగ్ వెనకాల కనీసం ఒక 20 మంది ఒక బాహుబలిలో ఉండరా, బాగా బలిష్టంగా ఉండేవాళ్ళు, వాళ్ళు కొట్టేదానికి వీళ్ళని కొట్టేదానికి. వాళ్ళలో ఒక అతను ప్రద్యుమ్న, ఎకనామికలీ వెల్ సెటిల్డ్, స్వతహాగా అతను వ్యాపారస్తుడు. సరే ఆ డాక్యుమెంట్లు ఎత్తుకొని రా, డాక్యుమెంట్లు ఎత్తుకొని వచ్చి చూపి నీ డబ్బులు నువ్వు తీసుకోంబో అని పోలీసు వాళ్ళు చెప్పినారు. ఈయనేం పలకలా. మళ్ళీ ఏం చేసినాడు, వీళ్ళ ద్వారా కాదు, ఒకవేళ IT అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో మన వాళ్ళు ఎవరన్నా ఉంటే దాంట్లో ఏమైనా అవకాశం ఉంటుందని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి అప్పీల్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా హైకోర్టుకు అప్పీల్ చేసుకోవడం జరిగింది. సరే రా నాయన వాళ్ళు కూడా అదే మాట చెప్పినారు, ఆ డాక్యుమెంట్లు ఎత్తుకొని రా, అది ఎత్తుకోబో అంటే డాక్యుమెంట్లు లేవు, ఏం లేవు. ఇప్పుడు తీరా వచ్చే ప్రభుత్వమే మారిపోయింది. ఆ ఒక సంవత్సర కాలంలో ఇది జరిగిందండి.
ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు ఈ సిట్ విచారణ ఏదైతే మద్యం కుంభకోణం పైన ఇది ఊపందుకున్నప్పుడు ఈయన ఖచ్చితంగా ఏదైతే డబ్బులు పోయినాయో పోలీసు వారు పిలిస్తే ఇదంతా యాడుకో తగిలేట్టుగా ఉన్నది అని చెప్పి ఈయన ఏం చేశాడు, ఈయన పిలిపించుకున్నాడు ప్రద్యుమ్నాని. ఈయన హైదరాబాద్లో ఉన్నాడు ప్రద్యుమ్న అనే అతను. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరికి పిలిపించుకొని గత నెలలో 3వ తారీఖున పిలిపించుకొని మాట్లాడి ఈ వ్యవహారం ఎక్కడికో పోయేట్టుగా ఉన్నది, గమ్మన తట్టాపుట్టా సర్దుకొని దుబాయ్కి వెళ్ళిపో, అక్కడ మన వాళ్ళు చూసుకుంటారు అని చెప్పినాడు.
పరారీలో ఉన్నాడు.
ప్రస్తుతానికి పరారీలోనే ఉన్నాడు. ఇప్పుడు ఆ 3వ తారీఖుని కలిశాడు కదా, అప్పటి నుంచి పరారీలో ఉన్నాడు. ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ చేసినట్టు ఎట్ట తప్పించుకున్నాడో మనకైతే అర్థం కాని విషయం. ఇతను ఏ తప్పు చేయకుండా ఉంటే అతను ఎందుకు పరారు అవ్వమంటాడు? ఇప్పుడు దుబాయ్ అనే పదం నేను చెప్పినానండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక వ్యవహారం. నిన్న కొత్తగా ఒక ప్రద్యుమ్న అనే పేరు వచ్చింది. ఇప్పుడు ప్రద్యుమ్న అనే అతను తప్పించుకోవాలా? నీకు కేవలం జగన్మోహన్ రెడ్డి పైన కసే ఇలా అంటే రాజకీయంగా బాగుంటుంది అని చెప్పి ఆయన అరెస్ట్ చేసి అవ్వదు కదా. అది కాదు, ఈ చిన్న చిన్న చేపలు లేకుండా అంటే చిన్నపాటి ఈ తిమింగలాలు ఇవన్నీ ఏడా తప్పించుకోకూడదు. ప్రతి ఒక్కరు శిక్షార్హులు. సమాజాన్ని కలుషితపూరిత సమాజాన్ని కలుషితపూరితం చేస్తారండి. ప్రతి ఒక్కరు ఆ భావాజాలం ఉండేవాళ్ళే ఈ సమాజంలో తిరుగుతూ ఉంటారు. ఈ వ్యవహారం అంటే వేరే వ్యవహారంలో దొరుకుతారు వీళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరు శిక్షార్హులు. నేను ఇందాక చెప్పాను కదండి దుబాయ్ అని. ఇప్పుడు దుబాయ్ కేంద్రంగా నిన్నటి నిన్న ఇది ఒక సపరేట్ సినిమా. అంతకుముందండి మనం దుబాయ్లో కట్టా ప్రణయ్ ప్రకాష్ సౌత్ ఆఫ్రికా నుంచి తప్పించుకొని వచ్చి దుబాయ్లో ఉన్నాడు, స్టే ఉన్నాడని విన్నాం. మొత్తం మీద ఆయన కూడా ఇప్పుడు జైల్లో ఇదే ఉన్నాడు ప్రస్తుతానికి. ఆ దుబాయ్ కేంద్రంగా పెద్ద డెన్ ఉండేది. ఆ విషయం ఏంద్రా అని ఆలోచన చేసి చూసి సిట్ అధికారులు తీగ లాగే కొద్దీ డొంక కదిలినట్టు ఏముంటుంది, పెద్ద డెన్ ఉన్నది. అక్కడ కట్టా ప్రణయ్ ప్రకాష్ ఆయనతో పాటు ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నటువంటి, అంతకుముందు మనం చెప్పినాం కదా వీడియోలో కూడా, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈశ్వర్ కుమార్, అతను ఈశ్వర్ కుమారు, ఈ కట్టా ప్రణయ్ ప్రకాష్, వీళ్ళొక బ్యాచ్, నలుగురు బ్యాచ్. వీళ్ళతో పాటు అక్కడికి మన ఆంధ్ర రాష్ట్రానికి మీడియేషన్గా కురేషి అనే అతను, అహ్మద్ అనే అతను, ఇక్కడి నుంచి డేటా అక్కడ ట్రాన్స్ఫర్ చేయడానికి ఈడ సిస్టమ్ ఆపరేటర్ అనూష, ఎంతమంది చూడు, అనూష, కురేషి, అహ్మద్దు, ఇంకా అక్కడ ఉన్నటువంటి కట్టా ప్రణయ్ ప్రకాష్, అదేవిధంగా అతను ఐఐటిలో చదివినటువంటి మిగిలిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ మొత్తం గ్యాంగ్ సపరేట్ గ్యాంగ్. వీళ్ళని విడిచిపెట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం అంటే నా బోటోళ్ళకి ఎవరికి నచ్చదు. వీళ్ళందరూ శిక్షార్హులు. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, ఏమో ఇక్కడ ఉన్నటువంటి డేటా అంతా ఇతను కురేషికి సప్లై చేసేది. ఈ కురేషి అహ్మద్కి సప్లై చేసేవాడు. ఆ అహ్మద్ కాస్త అక్కడ పైన ఉన్నటువంటి అక్కడ డెన్ను చూసుకునేది రాజీవ్ ప్రతాప్. ఇతను అహ్మద్ కాస్త రాజీవ్ ప్రతాప్కి డేటా పంపించేవాడు. ఆయన మొత్తం డిసైడ్ చేసేవాడు. ఈయన ఇక్కడ IT ఈ సలహాదారుగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితులు వీళ్ళందరూ. రాజీవ్ ప్రతాప్ ఐటీలో చదివిన వాళ్ళు వీళ్ళందరూ. ఈయన రాజీవ్ ప్రతాప్ వచ్చి ఏడ ఏదైతే డేటా ఉంటుందో ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైనా మాత్రం పట్టుబడితే ఇబ్బందిగా ఉంటుందని చెప్పి మొత్తం ఇది మెమరీ కార్డులో ఆడికి ట్రాన్స్ఫర్ చేసేసేవాళ్ళు. ఏదో అది ఆన్లైన్లో ఏదో షేర్ చాట్ అంట రకరకాల మార్గాల్లో ట్రాన్స్ఫర్ చేసేసి అక్కడ ఎందుకు స్టోర్ చేసేవాళ్ళు, ఎవరికి ఎన్ని రూపాయలు పోవాలా, ఏది మొత్తం ముడుపులు డిస్టిలరీస్ నుంచి ఇంకా ఎంత పెండింగ్ ఉన్నది, ఏ డిస్టిలరీస్ నుంచి ఇంకా డబ్బులు చేరలేదు, ఇంకా చిల్లరగా ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి అదో ఒరే నాయన నుంచి 18 కోట్లు రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేడు. ఏమైనా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా మాట్లాడలేడు. అది పెద్ద వ్యవస్థ, రూపాయి 2 రూపాయలకు సంబంధించిన వ్యవస్థ కాదు, వందల కోట్లకు సంబంధించిన వ్యవస్థ.
సో అక్కడ దుబాయ్ కేంద్రంగా ఇదంతా జరిగింది. ఇంతమంది నేను చెప్పిన దాంట్లోనే ఇంతమంది కీలక పాత్రధారులు ఉన్నారు, వీళ్ళందరూ శిక్షార్హులు. ఇక్కడ తప్పించుకున్నటువంటి ప్రద్యుమ్న కావచ్చు, ఆ రాజీవ్ ప్రతాప్ కావచ్చు, వీళ్ళు అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి ఇంకా అతి త్వరలో అరెస్ట్ అవుతాడని రోజు చెప్తానే ఉండా. ఎవరైతే మన ప్రేక్షకులు వీక్షకులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ పెడతానే ఉన్నారు, ఏమని ఇంకెప్పుడు బా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ రోజు చెప్తానే ఉన్నావు కదా అంటే
మరి ఇప్పుడు దుబాయ్ పారిపోయిన ప్రద్యుమ్న వచ్చే అవకాశం ఉందా? ఇప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉందా? అరెస్ట్ చేసిన తర్వాత చెవిరెడ్డితో పాటు ఆయన కూడా సమాధానం చెప్పే అవకాశం ఉందా? నిజాలు చెప్తాడా లేదా సార్?
100% వాళ్ళ పోలీసు వాళ్ళ పరిధి పోతే చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు మనం బాగా ఆలోచన చేస్తే 3వ తారీఖున ఆయన పారిపోయినాడు. ఇంకేమైంది, 17వ తారీఖున శ్రీలంకకి వెళ్ళిపోదామని చెప్పి వీళ్ళందరూ దుబాయ్, అందరూ దుబాయ్కి పోలేక ఈయన శ్రీలంకకి పోదామని చెప్పి 17వ తారీఖున 15వ తారీఖున ప్రయత్నం చేశాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. తప్పు చేయని వాళ్ళు తప్పించుకోవడం ఎందుకు అంటున్నాను నేను. కాబట్టి ఈడ దుబాయ్ ఎంబసీతో ఖచ్చితంగా మాట్లాడతారు. పెద్ద పెద్ద విజయమాల్య లాంటి వాళ్ళని ఆడ యూకేలో ఉంటే ఏదో వాళ్ళు ఉండేటువంటి ఆ దేశంలో వాళ్ళ పట్టుబట్టేదానికి అప్పచెప్పేదానికి కొన్ని అవకాశాలు లేవు. అందువల్ల YCP యొక్క సోషల్ మీడియా సైకోలు కొంతమంది ఇప్పటికీ యూకే నుంచి కొంతమంది ఏదేదో రాగాలు వినిపిస్తూనే ఉన్నారు, బూతులు మాట్లాడటం. కాబట్టి అక్కడి నుంచి పట్టుబట్టలేని దుబాయ్ కేంద్రంగా ఆ ఎంబసీతో మాట్లాడి వాళ్ళని పట్టుబట్టేదానికి తీసుకురావడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడు కేంద్రంగా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంది దీంట్లో. ఎందుకంటే మన దేశానికి చెడ్డ పేరు ఇది ఇంటర్నేషనల్గా వెళ్ళినప్పుడు దేశానికి చెడ్డ పేరు. కాబట్టి కేంద్రం కూడా ముందడుగు వేసి ఆడ ఎంఎస్ఎల్తో మాట్లాడి అక్కడ ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించి వీళ్ళని ఒక గొడుగు కిందకి తెచ్చి క్లియర్గా కన్స్ట్రక్టివ్ చేసి చూపిస్తారు ఎవరి కాడి నుంచి ఎంత పోయింది అని చెప్పి. ఇంకా ఎంతమంది పేర్లు ఉన్నాయో ఇంకా నేనైతే క్లారిటీగా చెప్పలేకున్నా. వాస్తవంగా ఇంకా 5-6 మంది కూడా ఉండొచ్చేమో. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకముందే 5-6 మందో 10 మంది కూడా ఉండొచ్చు. ఎంతమందో ఈ పెద్ద పెద్ద చేపలే మనకు కనిపించినప్పుడు కింద కింద ఎంతమంది కోనికిస్కాగాళ్ళు ఉంటారు వాస్తవంగా. కాబట్టి ఈ కేసులో ఎంతమంది ఉన్నా కూడా అది ఇప్పుడు మనం చెప్తున్నామండి, కట్టా ప్రణయ్ ప్రకాష్నో లేకుంటే ప్రద్యుమ్నో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ చూస్తే ఎవరెవరికి ఎంత ట్రాన్స్ఫర్ చేసినారు, ఆయనకు వచ్చినటువంటి డబ్బుల్ని ఆ 8,50,00,000 వ్యవహారంలో ఆయన ముందుండి సంపాదించుకుందాం అనుకున్నాడు. ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ చిన్న చేపలు కూడా అందరూ వల్ల పడతారు. ఇది పెద్ద, నేను చెప్పినటువంటి 10 బాహుబలిలు కలిపినా కూడా ఒక సినిమా తయారు కానంత పెద్ద మైండ్ అవుతుంది ఇది. ఎవరైనా దర్శకుడు ఉంటే ముందే స్టోరీ రాసుకొని సినిమాకి అప్లై చేసుకుంటే బాగుండు అని నేనైతే సలహా చెప్తున్నాను. ఇంకెలాగ రాజకేశ్ రెడ్డి ఆ మధ్య 2 సినిమాలు తీసినాడు, ఒక సినిమా ఏదో రిలీజ్ అయినట్టు కూడా ఉన్నది. ఆ రకాన రాజకేశ్ రెడ్డినే సినిమాల్లోకి దిగాలనుకున్నప్పుడు ఆ రాజకేశ్ రెడ్డిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు వైట్ కాలర్లో తప్పులు చేయకుండా ఆ రాజకేశ్ రెడ్డి స్టోరీ కేంద్రంగా ఆయన ఒక కింగ్ పిన్ కాబట్టి ఆయన ఒక హీరో మాడ్యులేషన్లో పెట్టి ఆఖరిలో ఆఖరికి అయితే జైల్లోకి పోయేట్టుగా ప్రజలకు మెసేజ్ ఇచ్చే విధంగా ఒక సినిమా తీసే విధంగా ముందుకెళ్తారని నేను దర్శకులు కూడా నేనైతే సలహా ఇస్తున్నానండి.
సో ఇదండి, విన్నారు కదా, చూసారు కదా వీడియో. మరి ముఖ్యంగా Liquor Scam నుంచి అంటే సిట్టు లోతుగా విచారించే కొద్దీ కొత్త పేర్లు అయితే వెలుగులోకి వస్తున్నాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.